స్వచ్ఛాంధ్ర వైపు పయనిద్దామని, ప్లాస్టిక్ ను నిషేధిద్దామని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ర్యాలీలో పాల్గొన్నారు. నెలలో మూడో వారమైన శనివారం రోజున వింజమూరులోని స్థానిక బంగ్లా సెంటర్ నుండి జెడ్పీ బాలుర ఉన్నత పాఠశాల వరకు నిర్వహించిన స్వచ్ఛాంధ్ర ర్యాలీలో సర్పంచ్ నల్లగొండ సురోజన, ఉప సర్పంచ్ గుండం సుశీల, ఎంఈఓ మధుసూదన్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి రామారావు, ప్రధానోపాధ్యాయులు సిహెచ్ మాలకొండయ్యతో మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి మరియు మండల నాయకులతో కలిసి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం హైస్కూల్లో విద్యార్థులతో కలిసి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లకార్డులను ప్రదర్శించారు. అనంతరం హైస్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన పెరటి తోటను ప్రారంభించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఇక్కడ వింజమూరు పట్టణంలో ఈ కార్యక్రమం గురించి అవేర్నెస్ ర్యాలీ ఒకటి, తర్వాత పిల్లలతో మాట్లాడడం, కొన్ని షాప్స్ తిరిగి వాళ్ళకి ప్లాస్టిక్ వాడద్దు, జూట్ బ్యాగులు వాడండి అని చెప్పి వాళ్ళకి జూట్ బ్యాగులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ ప్లాస్టిక్ వాడొద్దు అనే కార్యక్రమం ఎన్నో సంవత్సరాల నుంచి మనం చెప్తూనే ఉన్నాము. కొంత పురోగతి ఉంది కానీ అనుకున్న స్థాయిలో పురోగతి లేదు. ఇంకా కూడా రూరల్ ఏరియాస్ లో అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ ప్లాస్టిక్ వల్ల రాబోయే భావితరాలు కానీ, ఇప్పుడున్న ఈ మూగజీవులు కానీ, లేకపోతే ఈ క్యాన్సర్ ఈ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ కానీ, ఇవన్నిటి నుంచి మనం బయటపడాలంటే ఖచ్చితంగా మనం ప్లాస్టిక్ ని దూరం పెట్టాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా ఎన్నో కార్యక్రమాలు మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నాం. మన ఉదయగిరి ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి, ఎక్కడ ప్లాస్టిక్ వాడకూడదో అక్కడ దయచేసి మీరు ప్లాస్టిక్ కంప్లీట్ గా అవాయిడ్ చేయండి. వీలైనంత వరకు ఎక్కడైనా మీకు ఏదైనా సహాయం కావాలంటే కాస్ట్ వైజ్ గానీ షాపులు గానీ ఏదైనా ఉంటే కూడా మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. అక్కడ ఎండిఓతో మాట్లాడొచ్చు. మీరు ఏదైనా ఇబ్బంది ఉన్న చోట కాస్ట్ పెరిగిందని కానీ, జూట్ బ్యాగుల గురించి కానీ ఏదైనా కాస్ట్ కానీ మీకు తేడా వస్తే ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అందరం కలిసి తలా ఒక చేసి ఈ ప్లాస్టిక్ ని దూరంగా పెట్టాల్సిన అవసరం ఉంది. అదొక కార్యక్రమం ఈ రోజు ఇక్కడ చేయడం జరిగింది. తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మనం జూలై 2వ తారీఖు నుంచి చేసుకుంటా ఉన్నాము. రోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, కన్వీనర్స్ అందరూ కూడా ఎవరెవరు పంచాయతీల్లో దాదాపుగా 143 పంచాయతీల్లో కూడా ఈ కార్యక్రమం చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి పలకరించడం జరుగుతూ ఉంది. రీసెంట్ గా మన గౌరవ మంత్రి దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా మన ఉదయగిరి నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. అలాగే అంతకుముందు మన పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఉదయగిరిలో పర్యటించడం జరిగింది ఈ కార్యక్రమం దృష్ట్యా. సో ఇదే కార్యక్రమాన్ని రోజు నేను ప్రతి చోటకి వెళ్ళి ప్రోగ్రామ్ చేయడం జరుగుతా ఉంది. మంచి స్పందన ఉంది. మనం సూపర్ 6 లో ఏ పథకాలు అయితే మనం ఎలక్షన్ క్యాంపెయిన్ లో చెప్పామో దాదాపుగా ఆ పథకాలన్నీ మనం అందిస్తా ఉన్నాము. ఎక్కడెక్కడైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి రికార్డ్ చేసుకొని మళ్ళా కూడా వాళ్ళని ఆ సమస్యలను అప్పటికప్పుడే అడ్రస్ చేయడం జరుగుతా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా 1-2 పథకాలు ఏదన్నా మిస్ అయి ఉన్నా కూడా ఆ పథకాల గురించి కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఆలోచన చేస్తా ఉన్నారు. అవి కూడా ప్రజలకు అందించేదానికి సిద్ధమవుతా ఉన్నారు రాబోయే 2-3 నెలల్లో. ఈ విధంగా మనం 13 నెలల్లో మనం ఏ అభివృద్ధి చేసుకున్నాం అనేది ఒకసారి ప్రజలకు చెప్తూ వాళ్ళతో మమేకం అవుతూ ముందుకెళ్తా ఉన్నాం. అలాగే అసెంబ్లీ ఇక్కడ మన ఉదయగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో మనం దాదాపుగా 150 కోట్ల పైన డెవలప్మెంట్ వర్క్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పాంప్లెట్ కూడా 1-2 రోజుల్లో అది కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. దాంట్లో క్లియర్ గా మనం ఏ ఏ కార్యక్రమాలు చేసాము, ఏ డెవలప్మెంట్ కార్యక్రమాలు మనం అటెంప్ట్ చేసాము అనేది క్లియర్ గా దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది.